కొందరికి ఇది ఊహించని పరిణామం, మరికొందరికి అనూహ్య పరిణామం. ఏదైతే ఏంటి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎత్తుగడలో భాగమా మరొకటా తెలియదు. మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కు మంత్రివర్గంలో చోటు కల్పించింది. తాజాగా ఆయనకు శాఖలు కేటాయించింది ప్రభుత్వం. ఇటీవల మంత్రిగా తెలంగాణ కేబినెట్ లో చేరిన అజారుద్దీన్ కి తాజాగా శాఖలు కేటాయించారు సీఎం. మైనార్టీల సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖలను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మినిస్టర్ గా అజారుద్దీన్ గత నెల ముప్పై ఒకటిన ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణం చేయించారు. ఖాళీగా ఉన్న మూడు స్థానాల్లో ఒకదాన్ని కాంగ్రెస్ అధిష్టానం భర్తీ చేసింది. ముఖ్యమంత్రి సిఫార్సుతో రాష్ట్ర మంత్రిగా మాజీ క్రికెటర్ మహమ్మద్ అజారుద్దీన్ తో ప్రమాణం చేయించారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. దీంతో మాజీ క్రికెటర్ కాస్త ఏ చట్టసభలోనూ సభ్యుడు కాకుండానే మంత్రి అయిపోయారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల సమక్షంలో రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేసిన అజారుద్దీన్ హైకమాండ్ కు ధన్యవాదాలు తెలిపారు. తనను నమ్మి అవకాశం కల్పించారన్న అజార్ తనకు సపోర్ట్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. ఇండియన్ క్రికెట్ చరిత్రలో మహమ్మద్ అజారుద్దీన్ది అంతులేని కథ. అత్యంత ప్రతిభావంతుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న ఈ వెటరన్ క్రికెటర్ ని అంతే స్థాయిలో వివాదాలు చుట్టుముట్టాయి. తీవ్ర ఆరోపణలతో ఆట నుంచి వైదొలిగిన ఈ మణికట్టు మాంత్రికుడు రాజకీయాల్లోనూ రాణించి మధ్యలో డక్కా ముక్కీలు తిని ఇప్పుడు సరికొత్త ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. ఒకనాడు హైదరాబాదీగా ఇండియన్ క్రికెట్లో వెలుగు వెలిగిన అజార్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే క్రికెట్ మైదానం నుంచి రాజకీయ అధికార కేంద్రం దాకా ఆయన ప్రయాణం ఎన్నో ఎత్తు పల్లాలను, ఊహించని మలుపులను చూసిందని చెప్పొచ్చు. ఆట నుంచి నేటి అమాత్య పదవి వరకు ఆయనను చుట్టుముట్టిన వివాదాలు, విషాదాలు అలాంటివి మరి.